మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఇది ప్యూర్ బనారస్ వెరైటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా బనారస్ ఐటమ్ ఇది. చూడండి, ఈ వెరైటీ అయితే నాన్ స్టాప్ సేల్ మా దగ్గర స్టార్టింగ్ నుంచి.
మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఓకే.
మాకు వీడియోలో వేయడానికి కూడా దొరకట్లేదు స్టాక్.
టోటల్ బెనారస్ క్రేప్ అంటారండి, ప్యూర్ ఒరిజినల్ అన్నమాట.
చూడండి, ప్యూర్ ఒరిజినల్ Satin heavy crepe.
ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. సో మీకోసం ఈసారి డిజైన్ వేరేనండి.
ఈసారి మేడం నేను గ్యారంటీగా చెప్తున్నాను, సాటిన్లో మీకు బనారస్ క్లాస్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఇస్తాను. ఇలాగా రిచ్ పళ్ళు, కంప్లీట్గా శారీ డిజైన్ లుక్ ఇలా ఉంటుందండి.
అవును, చాలా బాగుంది. ప్యూర్ మనకి బెనారసి సిల్క్ ఫ్యాబ్రిక్ చూడండి.
బనారస్ సిల్క్ జరీ బూట ఫ్యాబ్రిక్ చూడండి, అందులో జరీ బూటా రాదు మీకు బర్బరీలోని, ఆల్ ఓవర్ జరీ జరీ ఉంటుంది అనమాట.
అవును, మనకి వేరింగ్ లుక్ కూడా చూడొచ్చు ఎంత బ్రైట్గా ఉంటుందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి ప్యూర్ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్ బార్డర్ చూడండి, ఇక్కడ వరకు మనకి కొంగు షోల్డర్ అయిపోయింది.
అవును.
ఓకే మేడం, ఇక్కడ నుంచి మీకు పాట్లీ డిజైన్
ఆహా, ఇదొక కాన్సెప్టా? అండ్ బోర్డర్ చూడండి అసలు ఇంకా సూపర్, జరీ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది.
ఇదైతే ఇంకా సూపర్. చూడండి, చాలా ఉన్నాయి ఇందులో, ఒక శారీలోనే ఎన్నో వెరైటీస్ ఉన్నాయి.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన న్యూ lagan shah sarees collection అయితే ఉన్నాయండి. సూపర్ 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 ధమాకా లాగా ఉన్నాయన్నమాట కలెక్షన్స్. కానీ ప్రైజెస్ మాత్రం బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సో మనకి దసరా, దివాళీ, పెళ్ళిళ్ళ కలెక్షన్ ముందుగానే తీసుకొచ్చేస్తున్నారండి మన వ్యూయర్స్కి అయితే. చాలా బాగున్నాయి సార్, ఎందుకంటే నేను ఫస్ట్ చూసేసాను కాబట్టి మీకు ఇంకా చూపించాలి కాబట్టి చెప్తున్నాను.
Collection super.
చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి షోరూమ్స్లో దొరికే వెరైటీస్ అన్ని కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే సార్ అయితే చూపిస్తున్నారు. ఓకే సార్, అసలు మంచి కలెక్షన్ తీసుకొచ్చారు.
Okay, collections అయితే ఈరోజు చాలా బాగున్నాయండి. ఇంకొకటి ఏంటంటే మేడం చెప్పేలా షోరూంలో ఉన్న కలెక్షన్స్, షోరూంలో మీరు ఏవైతే 4000, 5000, 6000కి కొనేస్తారో అవన్నీ ఇక్కడ చాలా తక్కువ రేట్లో ఉంటాయి.
అవును,
అవన్నీ మీకు క్లారిటీగా చూపిస్తా. అవన్నీ మీకు రేట్ డిఫరెన్స్ ఎంత ఉంది మీకు తెలియాలి. ఇక్కడ హోల్సేల్ రేట్ కరెక్ట్గా ఎంత ఉందో తెలియాలంటే మీరు మా వీడియో మొత్తం చూడాలి.
అంతే.
వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి ఎలాంటి కాన్సెప్ట్లు ఉన్నాయి. ఇంకొక మాట ఏంటంటే మాది హోల్సేల్, కంప్లీట్గా హోల్సేల్. ఇప్పటి నుంచి నేను మీకు ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్యాన్సీ కాన్సెప్ట్లు ఇస్తూ ఉంటే దసరా గురించి మీరు ఎలాంటి రకాలు పెట్టాలో, ఎలాంటి రకాలు పెడితే సేల్ అవుతాయి, ఎలాంటి వెరైటీస్ పెడితే ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతాయి, దాని గురించి మీరు ఫస్ట్గా స్టార్టింగ్లోనే ప్రిపరేషన్ అనేది చేసుకోవచ్చండి. ఇంక ఇవన్నీ ప్రిపరేషన్ చేయాలా?
ఓకే సార్,
మా lagan shah sarees వేర్ హౌస్కి రావాలంటే మరి అడ్రస్ మదీనా సర్కిల్, బాగా గుర్తు పెట్టుకోండి.
అడ్రస్ కావాలి కదా.
మదీనా సర్కిల్ ఒకటే సర్కిల్ మీకు అఫ్జల్ గంజ్ నయాపుల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుందండి. సిగ్నల్ దగ్గర ఒకటే పంచాలి, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే మీకు లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనపడుతుంది. దాని పక్క గల్ల పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా రకాలు Varieties models అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay sir.
ఈ రోజు న్యూ కాన్సెప్ట్లో బనారస్ ప్యూర్ సిల్క్ అండి. ఇది Banaras pure silk.
Banaras pure silk.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు షోరూమ్స్లో 1500, 2000 ఆ రేంజెస్లో అమ్ముతూ ఉంటారు.
అవును సార్, ఈజీగా ఉంటుంది.
మీకు ఈరోజు హోల్సేల్ ఒరిజినల్ ఏం కాస్ట్, ఏం రేట్ ఉంటుందో ఈరోజు మీకు తెలిసేలా క్లారిటీగా చూపిస్తా, చెప్తా కూడా చూడండి. చూడండి కొంగు
అది పళ్ళు అండి, కొంగుకి టజల్స్ అన్నమాట. సో 2 అవును సార్,
మేడం, ఇందులో మేడం కాంట్రాస్ట్ కొంగు అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్నాయి మేడం. ఇంకొకటి చూడండి, చీర నేతలోనే టజల్స్, టజల్స్ కూడా స్టిచ్చింగ్ చేసినవి కావు, చీర ఫ్యాబ్రిక్ లో నుంచే మీకు చీర నేతలో నుంచే టజల్స్ ఉన్నాయి.
టజల్స్. అవును, టజల్స్ వచ్చినాయి.
చూడండి
శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఇక్కత్ పోచంపల్లి డిజైన్, 2 సైడ్స్ కూడా చూడొచ్చు, చిన్న బోర్డరు, చాలా బాగుంటుంది. వావ్, బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్గా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ అన్నమాట. దీంట్లో మీరు కలర్ మ్యాచింగ్ చూడొచ్చు.
ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చూడండి మీకు ఎల్లో కలర్, గ్రీన్ కలర్, చూడండి వైలెట్ కలర్, ప్లస్ ఇందులో మీకు గ్రీనిష్ కలర్, 5 colours the matching set.
ఓకే సార్, ఇట్లా ఇట్లా. మరి price sir?
Only 460 rupees.
460యా?
460, 460, 460 రూపాయలు.
460యా? పాసిబుల్ అంటే ఇక్కడే అండి.
ఇక్కడే ఓన్లీ lagan shah sarees.
Okay sir.
Madam. Next మీకు ఇది చూడండి, చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఇది కూడా. మొత్తం జరీ చెక్స్, బనారస్ ఐటమ్ ఇది, బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుందండి.
అసలు ఆ ప్యాకింగ్ చూస్తేనే చూడండి, మీకు ఆ బాక్స్ ప్యాకింగ్ అనేది చాలా అఫీషియల్గా ఉంది.
ఇందులో మళ్ళీ మిర్రర్ వర్క్ ఉందండి, ప్లస్ జరీ బార్డర్ కూడా ఉంది.
ఓకే,
ఇంకా ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్ అండి, క్లారిటీ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ప్యూర్ బనారస్ వెరైటీ అండి, ఫ్యాబ్రిక్ కూడా బనారస్ ఐటమ్ ఇది. చూడండి, ఇది చూడండి, ఇదంతా కొంగు సూపర్
మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, చాలా బాగుంది. ఇందులో మనకి జెరీ చెక్స్ ఇట్లా ప్రింట్ ప్లస్ మనకి అలాగే మిర్రర్ వర్క్ లాగా కూడా ఇచ్చారు సార్ మధ్యలో అక్కడక్కడ.
మిర్రర్ వర్క్ కూడా ఉంది, స్టిచ్చింగ్తో పాటు మిర్రర్ వర్క్ అండి, అది థ్రెడ్ మిర్రర్ వర్క్.
చూడండి ఎంత బాగుందో శారీ అయితే, మనకి కట్టుకుంటే కూడా రియల్లీ సూపర్ కాంబినేషను, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
లుక్ చాలా బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇవన్నీ షోరూమ్స్ వెరైటీస్ అండి. బ్లౌజ్ చూడొచ్చు, జరీ చెక్స్ వచ్చి చిన్న చిన్న digital print flower design.
digital print, బ్లౌజ్కి ప్రింట్ వచ్చిందంటే అది ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అండి మీకు. ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్స్ ఇలా బాక్స్ ప్యాకింగ్లో చిన్న సెట్ అండి, 4 colours matching set. ఇవన్నీ Pastel matching అయింది మేడం.
Okay sir.
ఇందులో డార్క్, లైట్ చాలా డిజైన్స్ వస్తాయి ఇంకా మీకు.
అవునా? మరి ప్రైజెస్ 690యా?
ఓన్లీ 690 రూపీస్. 690,
నేనే 900 ఎబో ఉంటుంది అనుకున్నానండి, 690కి ఇచ్చేసినారు.
690.
ఫస్టే అదిరిపోయినాయి ధమాకా రెండు వెరైటీస్.
ఇంకా మొత్తం వీడియోలో అలాగా ధమాకా ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది చూడండి, pure zari silk look, pure జరీతోనే finishing quality plus folding చూడండి.
pure Zariya? okay, అంటే మనకి వామ్ సిల్క్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ అండి.
అవునండి, అలాంటి ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. బేస్ అంతా మీకు ప్యూర్ ఒరిజినల్ బనారస్ బేసే మొత్తం చూపించేదంట, నార్మల్ క్వాలిటీ ఏది ఉండదు ఇందులో.
అవును, చూడు, వావ్,
ఇది చూడండి, ఇందులో కూడా మీకు డిజైన్ బూటీస్ మారుతూ ఉంటాయండి.
అసలు ఎంత బాగున్నాయండి నిజంగా.
చూడండి,
షోరూమ్స్లో ఇవి 2500 3000 తక్కువ ఉండదండి, ఎందుకంటే మీకు కూడా తెలుసు బయటకు వెళ్ళి కొంటుంటారు కదా.
ఇది చూడండి
సో చూడండి, శారీ మొత్తం ఇలా బుటీ వచ్చింది, బ్లౌజ్ కూడా 1 మీటర్ మొత్తం బెనారస్ స్టైల్లో అయితే ఇచ్చేసారు, మొత్తం కూడా బ్రొకెట్ స్టైల్.
స్టైల్లో బ్రోకెట్ బ్లౌజ్ అండి.
అవును సార్.
సింపుల్గా ఇందులో లైట్ కలర్ చార్ట్లోని మీకు సింపుల్గా చాలా బాగున్నాయండి కలర్స్. 4 కలర్స్, 4 colours చిన్న సెట్ ఉంటుందండి.
4 colours sir. ఓకే
ఇందులో బూటీ డిజైన్స్ కూడా ఇంకా మారుతూ ఉంటాయి మీకు.
ఓకే, మరి ప్రైస్ సార్?
ఓన్లీ 880 రూపీస్.
880యా?
880.
మన లగన్ షాలో డైలీ వేర్ క్యాటలాగ్స్ వర్క్ శారీస్తో పాటు ఇవి కూడా వచ్చేసాయండి. షోరూమ్స్ వెరైటీస్ టేస్ట్లు.
ఇందులో మీకు ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా రకాలు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నేను మీకు ఈరోజు ఇంకా స్పెషల్ ఐటమ్, ఈ వెరైటీ అయితే నాన్ స్టాప్ సేల్ మా దగ్గర స్టార్టింగ్ నుంచి.
ఓకే. ఓకే.
మాకు వీడియోలో వేయడానికి కూడా దొరకట్లేదు స్టాక్, వీడియోలో చూపించడానికి కూడా దొరకట్లేదు.
ఈరోజు పక్కన పెట్టి మరీ చూపిస్తున్నారు మీకోసం.
ఈరోజు మా అక్క చెల్లెల గురించి ఫ్యాన్సీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్లోనే ఈరోజు ఈ మోడల్ చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది కొంగండి, చూడండి ఇదంతా
పళ్ళు, శారీ మొత్తం ఇది కంప్లీట్గా వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్.
వీవింగ్
ప్లస్ బోర్డర్లో మనకి గోల్డెన్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో బోర్డర్ హైలైట్.
సిల్వర్ ఇలా బాగుంది,
అసలు చూసారు ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు సార్.
సూపర్ కాంట్రాస్ట్ సేమ్ వీవింగ్ ఉంటుందండి మీకు, సేమ్ వీవింగ్ టోటల్గా ప్రింట్ కాదండి, వీవింగ్ జరీ అండి మొత్తం.
అవును, సూపర్ అండి.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఓకే, చాలా ఇది కూడా బాగుందండి, మంచి mehndi green, super colour combinations, 5 colours కూడా చాలా బాగున్నాయి.
ఇదైతే నా favourite colour, గోరింటాక్ colour. 5 కలర్స్ అన్నిట్లో మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ లోపల ఉంటాయండి ఇందులో అయితే మీకు.
మరి ఓకే సార్, మరి ప్రైస్ సార్
ఓన్లీ 760 రూపీస్.
ఏంటి సార్ ఈ ప్రైస్లు? 760 అంటున్నారు, 800 అంటున్నారు.
ఇంకా ఇదేం లేదు, నేను మీకు 5,000 6,000లో అమ్మే ఐటమ్స్ కూడా షోరూంలో అవి కూడా తక్కువ రేట్లో ఈరోజు చూపిస్తాను మీకు.
అవునా? అయితే ఈరోజు మొత్తం వీడియో జస్ట్ అలా స్కిప్ చేయకుండా చూడండి మీరు.
వీడియో చూడండి, చూడండి మీరు చూడండి, ఒరిజినల్ ఐటమ్ వచ్చేసింది క్రేప్.
ఓకే. అవునా? క్రేప్.
క్రేప్ ఇప్పుడు ఫుల్ మూమెంట్ అండి క్రేప్లోని. ఈ క్రేప్లోని నా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఈరోజు న్యూ మోడల్ వచ్చింది, డైలీ న్యూ మోడల్స్ వస్తూనే ఉంటాయండి.
ఓకే.
చూడండి, ఇది ఇలాగా మీకు రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు, టోటల్ బెనారస్ క్రేప్ అంటారండి, ప్యూర్ ఒరిజినల్ అనమాట.
దీని లుక్ చూడండి, ప్యూర్ ఒరిజినల్.
సో చూడొచ్చు బోర్డర్ కూడా ఎంత రిచ్ లుక్గా ఉందో.
ఇది చూడండి,
శారీ ఆల్ ఓవర్ కూడా మొత్తం బుటీస్ అండి, ఇవన్నీ కూడా బుటీస్ అనమాట. ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసాయి. ఎంత బాగుందో చూడండి. అండ్
ఇది ఈజీగా 4000 ఉంటుందండి రేటు మీకు బయట, 4,000 to 5,000.
బ్లౌజ్ ఈజీగా ఉంటుంది సార్, ఎందుకంటే ప్యూర్ బెనారస్ క్రేప్ కాబట్టి.
ఇది మేడం బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది.
బాక్స్ ప్యాకింగ్ సార్.
బాక్స్ ప్యాకింగ్ నేను కొంచెం కలర్స్ తెలియడానికి తీసి చూపిస్తాను మీకు.
ఆహా, అంటే ఇలా వస్తుందా సార్ బాక్స్ ప్యాకింగ్?
ఇలా box, white boxes, colour boxes వస్తాయి, బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి.
చూడండి ఇట్లా. ఓకే సార్.
ఇవి కూడా 4 4 colours the matching set, designs, buti designs మారుతూ ఉంటాయండి మీకు.
చిన్న సెట్.
చిన్న సెట్ ఇది మీకు బయట అయితే 5000కి తక్కువ లేదు షోరూంలో గ్యారంటీగా.
మరి ప్రైస్ సార్?
ఈ వెరైటీ అయితే మీకు ఓన్లీ 1350 రూపీస్.
ఈజీగా ఉంటుంది సార్. మరి 1350, 1350 ఎక్కడ, 5000 ఎక్కడ చూడండి.
1350. మీరు చూడండి, మా అక్క చెల్లెలు ఇంట్లో అమ్ముతారు, కొంతమంది షాప్స్లో కూడా అమ్ముతారు, కొంతమంది ఆన్లైన్లో చూపించి కూడా క్లిప్స్ తయారు చేసి కూడా అమ్ముతుంటారు.
అవును సార్.
ఈజీగా మీరు 25 పెట్టండి, ఎగ్గిరిపోతుంది స్టాక్. 25లో మీకు హాఫ్ అండ్ హాఫ్ ప్రాఫిట్ వస్తే ఈజీగా సేల్ అయిపోతుంది, ఫాస్ట్గా సేల్ అయిపోతుంది మీకు.
సేల్ అయిపోతుంది సార్. అవును, ఈజీగా.
ఇంకా నెక్స్ట్ చూడండి, సాటిన్ హెవీ క్రేప్.
ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు. సో మీకోసం ఈసారి డిజైన్ వేరేనండి.
ఈసారి మేడం నేను గ్యారంటీగా చెప్తున్నాను, సాటిన్లో మీకు బనారస్ క్లాస్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఇస్తాను.
ఓకే.
మీకు అలాంటి రకాలు ఎక్కడ కూడా దొరకవు కూడా ఫాస్ట్గా.
అవును. ఓకే.
అందుగురించే ఇంత ఫాస్ట్గా నేను మీకు మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేసుకొని తొందరగా తీసుకోండి, పెట్టుకోండి. దసరాకి మీకు ఇంకా దసరా ఉంది, దానికి 10 రోజుల ముందే స్టాక్ ఇది కావాలి అది కావాలంటే కష్టం దొరకడం.
<laughs> మీరెప్పుడు సేల్ చేస్తారు? 10 రోజుల ముందు తీసుకుంటే అట్లా.
అది అది ఇచ్చోండి.
Okay sir.
ఇది ఇప్పుడు నుంచి ఎందుకు చెప్తున్నా, మీకు ఏ ఐటమ్ నడుస్తుంది అది తొందరగా క్యాచ్ చేసుకోండి, మాకు ఆర్డర్ ఇవ్వండి.
ఓకే.
చాలా మంది అలాగే చేస్తున్నారు. ఇది చూడండి, same satin fabric they blouse, tone to tone, వేరే ఫ్యాబ్రిక్ కాదు, సేమ్ ఫ్యాబ్రిక్ they blouse మనకి ఇలాగా.
ఆహా! okay. సేమ్ ఫ్యాబ్రిక్‌లో మనకి మొత్తం కూడా మిర్రర్, అది కూడా కట్ వర్క్ నీట్ ఫినిషింగ్‌తో ఇచ్చేసారు వర్క్ అయితే.
ఇంకా కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి. ఇలా చూడండి,
వావ్! అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్. గ్రే కూడా సూపర్ సార్ కలర్ చార్ట్ అయితే.
చూడండి, ఇది ఇలా
మరి price sir?
Only 470 rupees, 470.
Only for 470. Okay. Next కూడా
నెక్స్ట్ సూపర్ అండి, బనారస్ కోటా.
బెనారస్‌లో కోటా.
కోటాలో చూడండి, మళ్ళీ జరీబూటి, దీనిపైన మళ్ళీ print, digital print plus contrast matching border కూడా.
అవును. బార్డర్.
ఒకసారి డిజైన్ లుక్ క్వాలిటీ మోడల్ కూడా చూపించేస్తానండి. బా రిచ్ పళ్ళు ఉందండి, చూడండి, చూసారా మోడల్ ఇలాగా రిచ్ పళ్ళు, కంప్లీట్గా శారీ డిజైన్ లుక్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది, Quality super.
వావ్! అవును. చాలా బాగుంది. ఓకే. అసలు ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారు. ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు మంచిగా.
చూడండి బ్రోకెట్ బ్లౌజ్.
Okay sir.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్స్ మ్యాచింగ్ ఇలా డార్క్ కలర్స్ ఉన్నాయండి, Dark Colours, dark borders ఇలాగా సింపుల్గా మీకు ఇలాగా 5 colours the matching set,
Okay. 5 colour set. మరి price sir?
only 1020 rupees. 20 rupees, 1020 రూపాయలు.
1020. అంటే అంతంత రేట్లు చూసి ఇంత రేట్లు వింటున్నప్పుడు హాయిగా ఉంటుంది.
షోరూమ్స్లో చాలా ఎక్కువ ఉంటాయండి రేట్లు.
చాలా అంటే చాలా సార్.
ప్లస్ ఇంకొకటి, మా చెల్లెలో మోసపోతారు. ఎలా అంటే ఏ ఐటమ్స్ ఏంటంటే ఇప్పుడు దసరా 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 అని చెప్పి ఎక్కువ రేటుల్లో కొనేస్తారు.
అవును. అంటే ఎక్కువ పెట్టి ఆఫర్స్ ఇస్తుంటారు.
అది అలా ఉండదు, మన డైరెక్ట్ రేట్ అనమాట, cost to cost rate, direct rate.
అలా ఉండదు మన న్యూ లగన్ షాలో. అంతే.
ఇంకా Next rate ఇది ఈ ఐటమ్ చూడండి, ప్రైస్ ఓన్లీ 1020 రూపీస్, 1020 రూపాయలు.
Okay sir. Okay sir. 20 రూపాయలు.
నెక్స్ట్ ఇది కూడా బనారస్లోనే మీకు వర్క్ బ్లౌజ్ అండి. ఇది దీనికి మనం వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాం ఈసారి బ్రాకెట్ పైన.
వర్క్ బ్లౌజు.
ఎలా ఉంటుందో మోడల్ ఫస్ట్ చూద్దాం. ఇది మేడం ప్యూర్ సిల్క్ పైన జరీ బూటీ ఉంటుందండి, ప్యూర్ సిల్క్ పైన జరీ బూటీ ప్లస్ రిచ్ పళ్ళు, ఇలాగా
ప్యూర్ సిల్క్ పైన. బస్ శారీ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా డిజిటల్ ప్రింట్ ప్లస్ మళ్ళీ మనకి బుట్టి వచ్చేసరికి హైలైట్ అయిపోయిందండి శారీ మొత్తము.
బూటా కూడా ఉందండి. చూడండి,
అండ్ మనకి బ్లౌజ్ చాలా స్పెషల్గా వచ్చేసింది.
చాలా బాగుంది. చూడండి, బర్బరీ అనుకోవద్దు, ఇది బర్బరీ కాదు,
ప్యూర్ మనకి బెనారసి సిల్క్ ఫ్యాబ్రిక్ చూడండి.
బనారస్ సిల్క్ జరీ బూటా. ఫ్యాబ్రిక్ చూడండి, అందులో జరీ బూటా రాదు మీకు బర్బరీలోని, ఆల్ ఓవర్ జరీ జరీ ఉంటుంది అనమాట.
అవును.
ఇది చూడండి
ఇందులో బ్లౌజ్ కూడా చూడండి మంచి రిచ్ లుక్ బెనారసి బ్రొకెట్ అండి ఇది.
బ్రోకెట్
దాని మీద మగ్గం వర్క్ అన్నమాట.
మీకు సింపుల్గా సింగిల్ ఒక బూటా వస్తుందండి మగ్గం వర్క్ది. ప్లస్ ఇందులో కలర్స్ అయితే అబ్బా సూపర్ కలర్ చార్ట్ అండి. ఇలా పెడతాను, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి Fancy colours ఉన్నాయి.
Okay sir.
ఇందులో ఎలా ఉంటుందంటే మీకు డిజైన్లు మారుతాయండి, 6 కలర్స్ 6 డిఫరెంట్ డిఫరెంట్ ఇలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే. మరి price sir?
Only 785 rupees, 785,
Only for 785, 785 రూపాయలు.
5 రూపాయలు.
సో నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ ఇది కూడా మీకు హెవీ సాటిన్లోని మీనాకారి.
అవునా?
ఇప్పుడు మనం సింగిల్ చూపించాం, ఈ సాటిన్లో ఇది మీనాకారి అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇంకా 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 ఉన్నాయి రకాలు ఈరోజు చూడండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి చూడండి.
వావ్! ఇంకా ఉన్నాయా? అసలు ఎంత బాగుందో చూడండి శారీ అయితే అసలు సూపర్ సార్.
డిజైనింగ్ ఒకసారి చూడండి, దీని లుక్ చూడండి, మోడల్ ఎలా ఉంది చూడండి, రిచ్ పళ్ళు, టజల్స్ చూడండి,
అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది. మనకి వేరింగ్ లుక్ కూడా చూడొచ్చు ఎంత బ్రైట్గా ఉంటుందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి ప్యూర్ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్కి మొత్తం ఇట్లా బుట్టి స్టైల్ ఇచ్చేసారు.
ప్లస్ ఇందులో బ్రోకెట్ బ్లౌజ్ అండి.
ఇందులో మరి కలర్స్ సార్?
కలర్స్ అయితే బాక్స్లో నేను తీసి చూపిస్తున్నా. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ ఉంటుందండి.
ఆహా, ఓకే.
బాక్సెస్లో నుంచి తీసి చూపిస్తా. అబ్బా చూడండి కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో
వాహ్, చాలా బాగుంది కలర్స్. అవును, మంచిగా ఇట్లా డార్క్ 4 కలర్స్.
చూడండి. 4 కలర్స్
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 1399 రూపీస్.
ఇది కూడా అంతేనా?
5000కి అమ్ముకోవాలి. ఇది నేను గ్యారంటీ చెప్తున్నా. అందుకే చెప్పాను కదండి, నెలకి 1,00,000 రూపాయలు మా అక్క చెల్లెలు సంపాదించాల.
తీసుకొచ్చేసారండి మీరు 1,00,000 రూపాయలు సంపాదించు
ఆ ఐటమ్ 1,00,000 రూపాయలు సంపాదించే ఐటెంలు వచ్చేసాయి మీకు. ఇది మీరు నా దగ్గర 1399లో తీసుకోండి, ఈజీగా 5000కి అమ్ముకోవచ్చు.
వచ్చేసాయి.
మీరు నాకు నేను కూడా అమ్మొచ్చు 5000.
అంతే, అంత కాన్ఫిడెంట్.
నాది రిటైల్ కాదు, హోల్సేల్. హోల్సేల్లో కూడా సూపర్ హోల్సేల్, బల్క్ హోల్సేల్. మాది కంప్లీట్గా హోల్సేల్.
ఓకే.
మా దగ్గర ఎలా ఉంటుందంటే క్వాంటిటీ బేస్, ఇలా ఇలా క్వాంటిటీ రావాలా వెళ్ళిపోవాలా, అలా ఉంటుందండి మా దగ్గర.
అవును.
ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ కూడా ఇది చాలా బాగుందండి.
ఓకే.
ఇది కూడా new base, new item, new model, new variety అండి. చాలా బాగుంది చూడండి. ఇది చూసారా, క్రషింగ్ ఉంది ఇందులోని.
అసలు ఎంత బాగుందో సార్, కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ కొత్తది, మోడలే కొత్తదండి. ఇది కూడా మంచి గోల్డెన్ బాక్స్లో ఉందండి మోడల్.
అవును.
ఇది చూద్దాం, ఇది కూడా మోడల్ ఎలా ఉందో. సూపర్ చూడండి,
చాలా అంటే చాలా చాలా బాగుందండి అసలు, సూపర్.
ఫ్యాబ్రికే కొత్తది, ఇంకా నేను పేరు కూడా చెప్పలేను. న్యూ ఐటమ్, న్యూ ఫ్యాబ్రిక్,
అసలు ఎంత బాగుందంటే చక్కగా దాంట్లో మళ్ళీ జరీ బూటా, పట్టు లాంటి జరీ బూటా అయితే వచ్చేసింది.
పట్టు. ఇంకా మీకు చెప్తున్నా కదండి, ధర్మవరం పట్టు మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. చిన్న చిన్న షాపుల్లో, పెద్ద పెద్ద షాపుల్లో కూడా దొరికేస్తాయి.
అవును. ఓకే.
ఇలాంటి క్లాస్ వెరైటీస్ మీకు చాలా చోట్ల దొరకవు, ఓన్లీ షోరూమ్స్లో అవైలబుల్గా ఉంటాయి.
అవును.
అందు గురించి మీరు ఆ షోరూమ్స్లోకి వెళ్ళి తీసుకుంటే చాలా ఎక్కువ రేట్లు పెడతాయి. అక్కడ తీసుకొని మీరు సేల్ చేయలేరు. నా దగ్గర కంప్లీట్గా మీకు ఇదంతా ఒక సెక్షనే ఉంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా మీకు బనారస్కి ఎక్స్క్లూజివ్ ఐటమ్సే ఉంటాయి మీకు మొత్తం టోటల్గా.
ఓకే.
ఇక్కడ నేను ఈ రోజు నుంచి కూడా మేము చూస్తున్నాం కదండి, బనారస్ సెక్షన్ దగ్గర ఎక్కువ క్రౌడ్ ఉంటుంది మా దగ్గర. ఫుల్గా తీసుకుంటున్నారు స్టాక్ అయితే ఇందులోని మా అక్క చెల్లెలు. ఇది బాక్స్ ప్యాకింగ్లోనే ఇలా పెట్టి చూపిస్తానండి.
ఓకే సార్.
కలర్స్ అయితే సూపర్,
అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి సార్. కలర్ కాంబినేషన్స్ చూడండి, సూపర్.
లైట్ క్రషింగ్ కూడా ఉందండి, చాలా బాగుంది చూడండి.
అవును, అసలు నాకైతే బాగా నచ్చేసింది. మరి ప్రైస్ సార్?
ఓన్లీ 1390 రూపీస్.
ఇక్కడ ఏంటి సార్ ఇవి చక్కగా ఏంటో డిస్ప్లే పెట్టారు.
మీరు అక్కడి నుంచి నేను ఇక్కడి నుంచి వస్తాను.
ఓకే, కాన్సెప్ట్ మారిపోయిందండి.
ఈరోజు కాన్సెప్ట్ మారింది.
Okay sir.
First item చాలా బాగుందండి ఈ వెరైటీ కూడా. ఇచ్చోండి, ఇది కూడా సాటినేనండి.
సాటిన్.
సాటిన్లో నేను ఇప్పటి వరకు హాఫ్ సాటిన్ చూపిస్తున్నా. మీకు ఫుల్ సాటిన్లో షైనింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ ఐటమ్స్ కూడా ఇంకా నెక్స్ట్ అప్డేట్లో వస్తాయండి.
అవును. ఓకే.
హాఫ్ సాటిన్లో ఏంటంటే మీకు షైనింగ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
చాలా మంది ఏంటంటే షైనింగ్ తక్కువ ఉన్నాయి కూడా లైక్ చేస్తారు, half shining, full shining కూడా లైక్ చేస్తారు.
full shining ఉండేది కూడా లైక్ చేస్తుంటారు.
రెండు కూడా లైక్ చేస్తున్నారు. మీరు రెండిట్లో కూడా తీసుకోవచ్చండి.
ఓకే.
ఇచ్చోండి, ఇది హాఫ్ సాటిన్ అంటారు దీన్ని.
గ్రాండ్ లుక్ పళ్ళు వచ్చేసింది.
గ్రాండ్ లుక్ పళ్ళు వచ్చేసిందండి. ఇంకా మొత్తం శారీ ఓపెన్ చేసేద్దాం. బాబా సూపర్గా ఉంది పళ్ళు అండ్ శారీ డిజైన్ చూడండి, మీనాకారి చూడండి ఎంత బాగుందో చూసారా.
ఓకే. వావ్, చాలా చాలా బాగుంది అసలు, సూపర్ అండి.
బార్డర్ చూడండి, ఇక్కడ వరకు మనకి కొంగు షోల్డర్ అయిపోయింది.
అవును.
ఓకే మేడం, ఇక్కడ నుంచి మీకు పార్ట్లీ డిజైన్, అందుకే ఓపెన్ చేస్తాను సార్.
ఆహా, ఇదొక కాన్సెప్టా? అంటే ఇక్కడ చూడండి మనకి ఇలా వరకు పళ్ళు ఇట్లా కొంగు వస్తుంది కదా, కొంగు వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి బోర్డర్ కనిపిస్తుంటుంది శారీలో.
అది కొంగు షోల్డర్ అంతే.
సో అలాంటి బోర్డర్ అనేది ఇక్కడ హైలైట్ చేస్తారు.
ఇక్కడ హైలైట్ అంటే ఒక రకంగా చూస్తే ఇది ఒక లెంగవాణి డిజైన్ అనమాట.
సూపర్ సార్. అవును, కాన్సెప్ట్ బాగుంది.
మీకు లెంగవాణి డిజైన్ మోడల్ అయి ఉంటుంది, బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ సింపుల్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
ఓకే సార్, ఇందులో కూడా మనకి ఇక్కడ సెట్ సెట్ కాబట్టి
ఇది చూడండి, సెట్ వైజ్గా మీకు చూపిస్తా. ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇది చూడండి, ఈ డిజైన్ వచ్చింది కొంగు షోల్డర్కి రిచ్ పళ్ళు వచ్చి ఇక్కడ నుంచి మీకు స్టెప్స్ అనమాట.
ఓకే,
స్టెప్స్లో మీకు ఇక్కడ కిందన కూడా ఇక్కడ మనకి కొంగు షోల్డర్లో ఈ డిజైన్ వచ్చింది జిగ్ జాగ్.
డిజైన్ మారింది, జిగ్జాగ్ స్టైల్ వచ్చింది, అక్కడ బుటీస్ వచ్చినాయి.
ఇక్కడేమో ఇక్కడ కింద చూడండి నిండుగా ఇలా బుటాస్, అంటే మీకు స్టెప్స్ ఎలా ఉంటాయో స్టెప్స్లో హెవీగా కనబడుతుంది ఇంకా డిజైనింగ్ అనేది.
అవును, కనిపిస్తుంది.
నెక్స్ట్ ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇందులోని కలర్స్ చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఇది చూడండి కలర్ మ్యాచింగ్,
చూడండి, మీకు డార్క్ కలర్స్ వచ్చినాయి, 4 కలర్స్, 4 కూడా మీకు మంచి బ్రైట్ కలర్స్ అండి. మరి ప్రైస్ సార్?
కలర్స్ చూసారండి ఎలా ఉన్నాయో. కలర్స్ పేరు చెప్తా చూడండి. ఇది మీకు డార్క్ మెరూనిష్ బాగుంది.
అవును, వైలెట్, గ్రీన్,
ఇదైతే మన వైలెట్, డార్క్ గ్రీన్, ఇది పాలపిట్ట రంగు,
పలపిట్ట రంగు తెలుగులో వినడానికి అంటే చాలా మంది రేర్ సార్ ఆ కలర్ కాంబినేషన్స్ చెప్పడం కూడా.
పాలపిట్ట రంగు రేర్, చాలా తక్కువ తెలుస్తుంది అందరికీ.
అవును.
ఇది ఒరిజినల్ పాలపిట్ట రంగు అంటే ఇలా ఉంటుందండి.
ఓకే,
ఇవేమో 4 కలర్స్ the matching set అండి మొత్తం.
మరి price sir?
Each one sari only 1520 rupees.
1520,
1520. ఇది మీరు 10,000కి కూడా సేల్ చేసుకోవచ్చు గ్యారంటీగా.
అంత కాన్ఫిడెంట్. ఓకే.
ఇంకోటి మేడం, నెక్స్ట్ లుక్ ఐటమ్ చూపిస్తా. ఈ ఒక ఐటమ్ తీసిన తర్వాత చూపిస్తే బాగుంటుందండి.
Okay sir.
క్లియర్గా మా అక్క చెల్లెల గురించి కష్టపడాలి కొంచెం మేము. ఇది చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఇది.
ఓకే, ఇది కూడా బాగుంది సార్, క్రష్ వచ్చింది. అండ్ బోర్డర్ చూడండి అసలు ఇంకా సూపర్, జరీ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది.
ఇదైతే ఇంకా సూపర్. చూడండి చాలా ఉన్నాయి ఇందులో. ఒక శారీలోనే ఎన్నో వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
మీకు గ్యాప్ బార్డర్, మళ్ళా thread sequence work.
అవును
Okay madam. తర్వాత ఇందులో చూడండి జరీలో కూడా golden zari, copper zari plus multi colour zari.
అవును అవును సార్.
అందులో మళ్ళీ డార్క్ కాపర్ ఉంది, లైట్ కాపర్ కూడా ఉంది. టోటల్గా మ్యాచింగ్ చూస్తే మనకి 1 2 3 4 5 4 5 colours multi colours matching.
4 5.
మళ్ళీ పైన కూడా బార్డర్ అండి. ఇంకా అలాంటి శారీ ఓపెన్ చేయకుండా ఉంటామా?
ఓకే
ఓపెన్ చేసేద్దాం, మొత్తం చూపించేద్దాం. ఇచ్చండి ఫస్ట్లోనే మీకు Blouse madam.
ఓకే, బ్లౌజా? okay, క్రషింగ్ తెలుస్తుంది.
ఇందులో కూడా క్రషింగ్ ఉంది, క్రషింగ్ ఉంది.
అండ్ మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు.
ప్లస్ ఇది కొంగు, ఇది రిచ్ పళ్ళు ఉంది.
శారీ అంతా ఇక్కడ చూడండి, అబ్బబ్బా అసలు సూపర్ అండి, సూపర్ సూపర్ చక్కగా.
శారీ డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. ఇంకా శారీది మీకు ఒరిజినల్ లుక్ అంటే ఇంకా ఇలా డబల్ పెట్టి చూపిస్తా మేడం. ఇలా పట్టుకోండి చూడండి, చూడండి దీని లుక్ అనేది ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా వస్తుంది
ఓకే, అసలు ఎంత బాగున్నాయి సార్ నిజంగా.
కొంచెం. ఇందులో కూడా మంచి మంచి ఉన్నాయండి colours, super
Wow, green with red, yellow with green, colours కూడా హైలైట్ అసలు.
with green చూడండి సూపర్.
ఏ కలర్కి ఆ కలరే ఉంది చెప్పాలంటే, చాలా అంటే చాలా.
ఇంకా డిజైన్లు కూడా ఉన్నాయండి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి చాలా.
ఇంకా ఉన్నాయా డిజైన్స్? ఓకే, అసలు మంచి అదిరిపోయిందండి వెరైటీ మాత్రం, సూపర్ ఉంది.
మీకు ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
మరి కాస్ట్ కూడా చెప్తారా సార్?
ఓన్లీ 1360 రూపీస్. 1360 ఈ వెరైటీ 1360లో హోల్సేల్.
1360 ఈ వెరైటీ
ఇది ఓన్లీ హోల్సేల్.
అంటే ఏదో బంపర్ ఆఫర్లో వస్తే మొత్తం కుప్పలు కుప్పలు లాట్లు లాట్లు ఎత్తుకెళ్తారు చూడండి, అలా తీసుకెళ్ళాలి కలెక్షన్ అయితే ఇక్కడ ఈజీలో ఈజీగా అండి.
కుప్పలు 5000కి ఈజీగా అమ్ముకోవచ్చండి మీరు ఈజీగా 5000. ఎన్ని ఉన్నాయండి? 4 కలర్స్ అంటే ఒక సెట్ మీరు ఇది కొన్ని రకాలతో పాటు ఇది ఒక సెట్ తెప్పించారు, ఈజీగా సేల్స్ అవుతుంది
ఇప్పుడు మామూలు ఆన్ మీకు సీజన్ కాకుండా టైంలో ఏంటంటే ఇట్లా సెట్ సెట్ తీసుకోంటే కొంచెం భయం వేస్తుంది.
అంతే.
ఇప్పుడు సీజన్ కదా, మీకు పెద్ద పండుగలు వస్తున్నాయి, ఈజీగా సేల్ అయిపోతుందండి, 100% పక్కా అన్నమాట
సీజన్ ఈజీగా తీసుకోవచ్చు ఈజీగా. సెట్ వైజ్లో ఉన్నది ఒక మాట చెప్తాను చూడండి.
సార్.
నా దగ్గర సెట్ వైజ్లో తీసుకుంటే ఇంకొక బెనిఫిట్ ఏతుంటే, మీరు స్టార్టింగ్లో వచ్చే కస్టమర్, లాస్ట్ డే వచ్చే కస్టమర్ కూడా సేమ్ సెట్ దొరుకుతుంది.
అవును, విడివిడిగా తీసుకుంటే దొరకదు.
ఇప్పుడు విడివిడిగా తీసుకున్నారు, మెయిన్ కలర్స్ వెళ్ళిపోయినాయి, ఒక రెండు కలర్లు మిగిలిపోయాయి. అక్కడ మీ దగ్గర మిగిలిన స్టాక్ చూస్తారు, చాలా మంది లూజ్ కూడా ఇస్తారు. ఇందులో బనారస్ ఐటెంలో లూజులు ఇచ్చేస్తారు, ఇక రేట్లు ఎక్కువ కదా అని మార్కెట్లో. కాకపోతే ఏమవుతుందంటే మెయిన్ కలర్స్ వెళ్ళిపోతాయి, మీకు మిగిలిన కలర్స్ తీసుకుంటే ఏం సేల్ అవుతాయండి చెప్పండి.
అవును, అంతే కదా.
అందుకే మీరు సెట్ తీసుకున్నారనుకోండి, మీ దగ్గర ఉన్న అక్క చెల్లెలు, మీ దగ్గర ఉన్న మా అక్క చెల్లెలు తీసుకుంటారు సెట్ వైజ్గా, మీ దగ్గర ఉన్న అక్క చెల్లెలు కూడా సెట్ వైజ్గా ఏది నచ్చితే ఆ నచ్చిన కలర్ తీసుకోవచ్చు, అది
మీరు ఇన్కేస్ ఇయే మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ వస్తున్నాయి, ఇలా తీసుకుంటే మళ్ళీ మీరు రిపీట్ రిపీట్ ఆర్డర్స్ కూడా తీసుకొని ఈజీగా మంచి ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చు.
తీసుకొని తీసుకోవచ్చు. ప్లస్ చిన్న చిన్న సెట్సే ఉంటాయి మీకు, 4 colours, 5 colours, 6 colours చిన్న చిన్న సెట్స్ ఉంటాయండి.
Okay sir.
ఇంక ఇలాంటి కాన్సెప్ట్లో మేడం డైలీ నాన్ స్టాప్గా మా దగ్గర రకాలైతే వస్తూ ఉంటాయండి. ఈ ఫ్యాన్సీ కాన్సెప్ట్లో బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్లో కూడా ఇంక ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మీరు ఛాలెంజింగ్గా చెప్తున్నాను.
ఓకే.
నా దగ్గర ఉన్న ఐటమ్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి నా షాప్కి రావద్దు, నాకు ఆర్డర్ ఇవ్వద్దు. ఫస్ట్ మీరు షోరూమ్స్కి వెళ్ళండి, లేకపోతే మార్కెట్లో చూడండి ఎంత రేట్లో తేడా ఉందో, దాని తర్వాత రండి న్యూ lagan shah sarees ఈ అన్నయ్యతో మాట్లాడండి. అది
అంతే, ఒక మాటలో చెప్పేశారు, ఇంకా నేను కూడా ఏం చెప్పను. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే మీరు ఇంకా తప్పకుండా విజిట్ చేయాల్సిందే. రండి, చూడండి, పర్చేస్ చేయండి, సేల్ చేయండి. సో ఇట్లాంటి డైలీ కలెక్షన్స్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేసేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ సపోర్ట్ ఉంది మీకు, ఆన్లైన్ మొత్తం సీజన్లో కూడా ఉంటుంది. ఎందుకంటే మేము మొత్తం డిపార్ట్మెంట్గా సెక్షన్స్ వైజ్గా వేరు వేరుగా చేస్తాం.
అవును.
ఇదంతా మన ఆన్లైన్ సెక్షన్ ఉంది. ఇక్కడ మీకు ఎనీ టైం మా దగ్గర ఎనీ టైం అంటే 24 అవర్స్ కాదు, ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మీరు online purchase season అన్ సీజన్ ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి.
Okay sir, okay, thank you sir.
అది okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.